అది కూడా కనపడుతుంది ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్.
నేను మామూలు కళ్ళకే చూపిస్తాను ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్. రే ఒరే మీరు పోండి రా.
ఎన్ని గంటలకు సార్ ఇది? ఇదంతా ఈవినింగ్ ఎన్ని గంటలకు?
5, 6, 5, 6:30 కల్లా ఏర్పాటు చేసేస్తా.
6:30 స్టార్ట్ చేస్తాను.
మూన్ చూపిస్తా ఫస్ట్, తర్వాత జూపిటర్.
ఇదేనా టెలిస్కోప్?
అదైతే బాగుంటుంది. డ్రైవింగ్ చేసుకుంటా ఒక చిన్న విలేజ్కి రేపు వెళ్తున్నా నేను.
ఉన్నటువంటి అన్ని కూడా ఎలా కంట్రోల్ చేయాలి మన డివైసెస్ ద్వారా, రోబోట్స్ ద్వారా, రకరకాల రోబోట్స్. ఇప్పుడు మన చంద్రయాన్ ఉంది, చంద్రయాన్ Like మన పిల్లలు.
Thank you sir. నా పేరు nellore సుబ్రహ్మణ్యం. నేను డిస్ట్రిక్ట్ సైన్స్ సెంటర్లో క్యూరేటర్గా పనిచేస్తూ నేను ఓన్గా డిజైన్ చేసినటువంటి ఈ mobile science bus, Kalam mobile science bus అంటాం దీన్ని. దీని ద్వారా గత సంవత్సరం నుంచి చాలా యాక్టివిటీస్ చేస్తున్నాను అనమాట. ఈరోజు ముఖ్యంగా సైన్స్ గురించి చెప్పాలి అంటే కొత్తగా వచ్చినటువంటి నేషనల్ కరిక్యులర్ ఫ్రేమ్వర్క్లో చూస్తే ఏదైనా ఒక కాన్సెప్ట్ అంటే for example earth rotates around the sun అంటే మనం ఈ బుక్స్లో చదువుకుంటాం అనమాట. భూమి చుట్టూ సూర్యుడు చుట్టూ భూమి తిరుగుతుందని చదువుకుంటాము. బట్ అది అందరికీ డౌట్గానే ఉండిపోద్ది. బట్ ఈరోజు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏం చెప్తుందంటే what are the source of evidence, what are the methods of justification అంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం మీరు గమనిస్తూనే ఉన్నారు, ఇప్పుడు అర్థం కావాలి. ఇప్పుడు మనకు సూర్యుడు కనిపిస్తున్నాడు. ఇక్కడ చూస్తే మనం డే టైమ్ అస్ట్రానమీ అంటాం దీన్ని. మేము డే టైమ్ అస్ట్రానమీ అంటాం దీన్ని. డే టైమ్ అస్ట్రానమీ అనే ఒక వర్క్షాపు మన ఇండియా మొత్తం తీసుకుంటే జవహర్లాల్ నెహ్రూ ప్లానిటోరియంలోనే ఉందన్నమాట. అది అంటే అయ్యూక పెద్ద పెద్ద ప్రొఫెసర్స్ చెప్పేది మనం అంతకంటే కూడా 100 టైమ్స్ దీన్ని మనం చెప్పొచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో మొత్తం స్పేస్కి సంబంధించి జైపూర్ జంతర్ మంతర్లో ఉండే అన్ని అంశాలు కూడా సన్ పొజిషన్కి సంబంధించి ఆస్ట్రానమీ మొత్తం మనం చెప్పొచ్చు అనమాట. దీని పేరు సెలిస్టియల్ మిర్రర్ అంటాము. దీంట్లో చూస్తే ఇగో కంపాస్ ప్రకారం దీన్ని సెట్ చేయాలన్నమాట. సెట్ చేస్తే మీకు సన్ కనిపిస్తున్నాడు. బట్ భూమి మీద సూర్యుడు ఎక్కడున్నాడో ఇప్పుడు ఈ పొజిషన్ బట్టి చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి సార్, ఈ ప్లస్ గుర్తు పడింది కదా, ఈ ప్లస్ గుర్తు ఎక్కడైతే సూర్యుడు అక్కడ ఉన్నాడు అనమాట. నేను అద్దం పెడతాను, సన్ పొజిషన్ అది అనమాట. అంటే మనం ఇక్కడ చేరి హొరైజన్ కోఆర్డినేట్ సిస్టమ్ అంటాం అనమాట. ఇక్కడ చేరి మనకు కనిపించే సూర్యుడు భూమి మీద ఎక్కడ ఉన్నాడో చెప్పేసామన్నమాట. ఇది ఏంటంటే సీజన్ అనే ఒక కాన్సెప్ట్ని అర్థం చేసుకొని అట్మాస్ఫియర్, బయోస్ఫియర్, లిథోస్ఫియర్ ఇవన్నీ ఎలా జరుగుతున్నాయనేది తెలుసు అనమాట. అలాగే ఇప్పుడు చూడండి, మనం అంతా కూడా చూస్తున్న ఏ రాశిలో సూర్యుడు ఉండో కూడా చెప్పొచ్చు అనమాట. అంటే ఇప్పుడు ఏ రాశిలో ఉండు, మకర రాశిలో సూర్యుడు ఉన్నాడు అనమాట. అంటే ఇది సెలిస్టియల్ స్పియర్, అంటే ఖగోళంగానో భూగోళంగానో మొత్తం దీంట్లో 160 అబ్జర్వేషన్స్ ఉన్నాయన్నమాట. దీని ద్వారా పిల్లలకి అబ్జర్వేషన్, ఎక్స్పెరిమెంటేషన్ అనే బేస్ మీద నిలబడి తన ప్రకృతిని, చుట్టుపక్కల ఉండే పరిసరాలని అర్థం చేసుకునేదానికి ఉపయోగపడుతుంది అనమాట.
మొత్తం అది బాగుంటుంది సార్. ఒకరోజు నేను
చెప్పడానికి కానీ చూపించడానికి కానీ.
వాళ్ళు అటల్ టింకరింగ్ ల్యాబ్స్ ఉన్నాయి సార్.
చంద్రయాన్ ఒక్క నిమిషం అన్న, చంద్రయాన్ చేస్తాను సరే. ఇక్కడ ఉందన్న చంద్రయాన్ తిరుగుతా ఉంది.
అటల్ టింకరింగ్ ల్యాబ్ వెంటనే ఒకసారి పరిచయం చేస్తాను.
చూసారు, మనం తీసుకున్న మూన్ గ్లోబ్.
చేసినారు సార్, కొనిందా?
కొనింది
లైవ్ ఇవన్నీ
ఇక్కడి నుంచి వద్దాం సార్.
AR kidney hospitals Nellore జిల్లాలోనే గత 25 సంవత్సరములు అనుభవం కలిగిన doctor Nishchal Prasad Reddy, senior consultant urologist, andrologist, laser మరియు ట్రాన్స్ప్లాంట్ సర్జన్ వారి వైద్య బృందంతో అడ్వాన్స్డ్ కిడ్నీ ట్రీట్మెంట్, 24 గంటలు డాక్టర్ గారి పర్యవేక్షణలో వైద్య సదుపాయాలు కలవు. ఎటువంటి కిడ్నీ సంబంధిత వ్యాధులకైనా one stop solution AR kidney hospitals, Pule బొమ్మ దగ్గర, SBI line, Venkataramapuram, Nellore.